మిత్రులారా, ఈరోజు కార్యక్రమం సిపిఎం, సిపిఐ, ఎంఎల్ పార్టీలు మూడు పార్టీలు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. నిన్ననే దేశవ్యాప్తంగా కూడా అమిత్ షా బర్తరఫ్ చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈరోజు ఎమ్మిగనూరులో ఆ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడుతూ ఐదు సార్లు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారిని కించపరిచే రకంగా మాట్లాడటం జరిగింది. పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా తీవ్రంగా ఖండించాయి. అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి అని చెప్పి డిమాండ్ చేశాయి. అమిత్ షా గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈరోజు హోంమంత్రిగా ఉంటా ఉన్నారు. మరి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారిని కించపరుస్తూ మాట్లాడటం అంటే రాజ్యాంగాన్ని కూడా అవమానం చేసినట్లు. అదే రాజ్యాంగం మీద ఈరోజు మన పార్లమెంట్ నడుస్తూ ఉంది. మరి అట్లాంటి రాజ్యాంగము, పార్లమెంటు ఇవన్నీ కూడా ఈరోజు బీజేపీకి దాన్ని తొక్కేసి మనువాదులు, ఆర్ఎస్ఎస్ వాదులు హిందుత్వ దేశంగా ఈ దేశాన్ని మొత్తం కూడా లౌకిక రాజ్యాంగాన్ని నాశనం చేయాలని చెప్పి ఈరోజు కంకణం కట్టుకున్నారు. ఆ విషయాలు ఈరోజు పార్లమెంట్ లో స్వయంగా హోమ్ మినిస్టర్ అమిత్ షా నోటి నుంచే మనం విన్నాం. మరి భారతదేశం లౌకిక రాజ్యాంగ దేశం, అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు ఈ దేశంలో మనుషులుగా మెలుగుతా ఉన్నాం. అట్లాంటి వాళ్ళు మరి మైనారిటీగా ఉన్నటువంటి ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఈ రకంగా చిన్న చిన్న మైనార్టీ కులాలందరినీ కూడా ఈరోజు ఈ మనువాదులందరూ కూడా ఈరోజు గుళ్ళ పేరుతోన, అట్లాగనే దేవాలయాల పేరుతోన ఈరోజు నా అందరినీ కూడా విడగొట్టేటువంటి ప్రయత్నం ఈ బీజేపీ చేస్తా ఉంది. అట్లాగనే ఈరోజు ఎక్కడ దేవాలయాలున్నా అజ్మీర్ దర్గా మీకందరికీ తెలుసు, అది చారిత్రాత్మక చారిత్రాత్మకమైనటువంటి అజ్మీర్ దర్గా. అజ్మీర్ దర్గా కింద ఎన్నో అడుగుల లోతులో శివలింగం ఉంది, దాన్ని బయటికి తీయాలా అంటున్నారు. ఇది మనుషులు చేసేటువంటి పనేనా? ఈ భారతదేశానికి ఇది తగునా అని చెప్పి ఈరోజు బీజేపీ వాళ్ళని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి మేము ఈరోజు వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేసేది, రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వాళ్ళే ఈరోజు ఈ దేశాన్ని పరిపాలించాలి. రాజ్యాంగాన్ని కించపరిచేటువంటి వాళ్ళు, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని కించపరిచేటువంటి వాళ్ళు ఈ దేశానికి అవసరం లేదు. కాబట్టి ఈరోజు వెంటనే అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలనేటువంటిది వామ వామపక్ష పార్టీలు అనేటువంటి సిపిఎం, సిపిఐ, ఎంఎల్ పార్టీలు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన బర్త్డే చేయకపోతే స్వయాన ఈ దేశ ప్రధానమంత్రి అమిత్ షాకు అండగా ఉన్నాడు. వాళ్ళకి అండగా ఈ దేశాన్ని దోచుకున్నటువంటి అదాని, అంబానీలు ఉన్నారు. ఈ రోజు మేము డిమాండ్ చేసేది, వాళ్ళందరినీ కాపాడుతున్నటువంటి ఈ మోడీ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజీనామా చేయాలి, అవసరమైతే ఎన్నికలకు రమ్మని చెప్పి మేము సవాల్ చేస్తా ఉన్నాం. తెలుసు, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీకు మూడు వందల సీట్లు పైగా వస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. మరి ఈ రోజు వాళ్ళకి రెండు వందల నలభై సీట్లు వచ్చాయి కాబట్టి ఈ రకంగా మతాన్ని రెచ్చగొట్టి ఈ దేశ ప్రజలకి నిద్ర లేకుండా చేస్తున్నారు. ఈ దేశ లౌకిక వాదాన్ని నాశనం చేస్తా ఉన్నారు. ఇది క్షమించరాని నేరం. కాబట్టి మేము ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజ్యాంగాన్ని కించపరిచినటువంటి, అట్లాగనే అంబేద్కర్ గారిని కించపరిచినటువంటి ఈ బీజేపీకి పరిపాలించే హక్కు లేదు. వెంటనే ఈ ప్రభుత్వం రాజీనామా చేసి దిగిపోవాలని చెప్పి మేము వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.